అక్రమాలు అన్యాయాలు చేస్తే ఒకరోజు బాగుంటుంది, రెండు రోజులు బాగుంటాయి, కానీ దుర్మార్గాలు చేసే కొంది అది ప్రజలు చీతరించుకుంటారు, చిత్కరించుకుంటారు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్,
దీంట్లో ఇంకా అక్కడ చాలామంది పేర్లు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు అప్రస్తుతం కాబట్టి అవన్నీ నేను చెప్పదలుచుకోలేదు. మరి దీనికి సంబంధించి ఏంటో ఇవన్నీ
ఇది మీ బయట ఒకటి ఉంది సార్, దినకర్ ఉన్నారు,
బయట మరి అతని పేరేంటి, బద్రీనాథ్.
బద్రీనాథ్
మరి ఆయన ఏమైనా లైవ్లోకి వచ్చాడా? ఆయన బద్రీనాథ్ని వస్తే ఆయన కంప్లైంట్ ఇచ్చాడు.
రాలేదు సార్.
ఆయన పోయి ఏమని, ఇవాళ మా మా మైనింగ్స్ అన్ని దోసేశారు, మా మా అన్యాయం జరిగిపోయిందని చెప్పి సిఐడి కంప్లైంట్ ఇచ్చారు.
అవును ఆయనే అండి, అవును సిఐడికి కంప్లైంట్ ఇచ్చారు. Yes,
ఈ కేసులో సిఐడి ఇన్వెస్టిగేషను సరిపోదని నా అభిప్రాయం. సిబిఐ ఎంక్వైరీ కావాలి. సిబిఐ ఎంక్వైరీ రెండే రెండు పాయింట్స్ తోటి చేయాలి. ఐదు వందల రూపాయలకి ఎండిఎల్ కొని ఇరవై ఐదు వేలు ముప్పై రూ ముప్పై వేల రూపాయలకి ఎలా అమ్ముతారు, ఏం జరిగింది ఈ మధ్యలో జరిగినటువంటి స్కాము, పర్మిట్స్ ఎలా ఇచ్చారు, పర్మిట్స్కి సంబంధించినటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి దుర్వినియోగం జరిగింది, ఎవరైతే ఆ gym trainer gym trainer Srikanth రెడ్డిని ఆ సస్పెండ్ అయిన పోలీస్ మస్తాన్ని తీసుకొచ్చి ఒక ఇన్వెస్టిగేషన్ ఒక రెండు రోజులు పర్ఫెక్ట్గా కనుక చేస్తే వాళ్ళు ఎవరెవరు ఎంత ఇచ్చారు అనేటువంటిది వాళ్ళు చెప్తారు.
yeah yeah Srinivas Srikanth Reddy Srikanth Reddy Mastan మొత్తం.
అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే ఈ కంపెనీది కృష్ణరాజు, అతను ఒక సంవత్సరం క్రితం ఉన్నటువంటి అతని ఆదాయం ఎంత, ఈ జరిగినటువంటి టర్నోవర్ ఎంత, ఆయన చేసినటువంటి కంపెనీలు ఏంటి, ఆయన కొనుగోలు చేసింది ఎంత, ఆయన అమ్మింది ఎంత, ఆ ఎక్స్పోర్ట్కి సంబంధించినటువంటి కృష్ణరాజు కావచ్చు, గిరిది కావచ్చు, లేకపోతే రూప్ కుమార్, సందీప్ యాదవ్, అమర్నాథ్ రెడ్డి, సుదర్శన్ కన్స్ట్రక్షన్ కావచ్చు.
యా యా ఎస్,
కొంచెం ఆ డీటెయిల్స్ కొంచెం జాగ్రత్తగా తీస్తే రెండు రోజుల పనే, ఫార్టీ ఎయిట్ అవర్స్ జాగ్రత్తగా తీస్తే సరిపోయిద్ది.
చాలు, మొత్తం వచ్చేస్తాం.
సిఐడి కంటే నా ఉద్దేశం సిబిఐ బెటర్ అని నా ఉద్దేశం.
ఎస్,
సిబిఐ అయితే పెద్ద స్కామ్ కదా, కొంచెం ప్రజలకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది.
పదివేల కోట్లు. ఎస్ సార్,
సిఐడి చేసినా బాగానే ఉంటుంది, సిఐడి చేస్తే కొంచెం సరైన ఆఫీసర్ చేస్తే బాగుండిద్ది.
ఎస్,
మరలా మీరు మాకు చుట్టం, మేము మీకు చుట్టం, మేము మీకు అప్పుడు సరే వదిలేసేయండి, మేము మీకు ఇచ్చేది ఇస్తాం, మేము మీకు ఇచ్చేది ఇస్తాం, ఇవి ఎక్కువ ఉంటాయి అక్కడ.
అవునండి.
అలాంటివి లేకుండా చేస్తే బాగుండిద్ది అనేది ఎక్కువ అభిప్రాయాలు కలుగుతూ ఉన్నాయి. సరే, ఇందులో ఉన్నటువంటిది అక్కడ జరుగుతున్నటువంటి చర్చల సారాంశాన్ని మనం తెలియజేశాం.
ఎస్, యా, ఓ బైట్ ప్లీజ్.
ఇక బయట వేయండి, ఆయన బద్రీనాథ్ గారు బయట.
కొడవలూరు ధనంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అన్న, సజ్జల రామకృష్ణారెడ్డికి పాప మర్చిపోయా, సజ్జల రామకృష్ణారెడ్డికి బెనామీ అన్న. ఇక్కడ కూడా పొలాలు కొనిస్తున్నాడు అన్న, రొయ్యలు గుంటలు ఉన్నాయి, మైనింగ్ ఉంది, ఏదో సజ్జల భార్గవ పేరుతో బెనామీలతో ఇక్కడ ఉన్నాయన్న, నెల్లూరులో ఉన్నాయి. అన్ని అందరు మంత్రుల దృష్టికి తీసుకెళ్ళాం, అందరు ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్ళాం. మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆయనకే పర్సనల్ గా పోయి విన్నవించుకున్నాం. ఐదు వందల యాభై నుంచి ఎనిమిది వందల కోట్ల మా సొంత ప్రాపర్టీ అన్న. ఈ రోజు కన్నీళ్ళు వస్తున్నాయన్న, చచ్చిపోవాల్సిందన్న. అన్న ఈ ప్రభుత్వం కొనసాగుంటే మొత్తం కిడ్నీలు అంతా దొబ్బేసిందిరన్న. ఇల్లు వీళ్ళేమి చిన్నోళ్ళు కాదు వీళ్ళు. ఇదిగో హైకోర్టు ఆర్డర్లు, ఇవన్నీ హైకోర్టు ఆర్డర్లే అన్న. అన్న కంటెంప్ట్ వేసిన తర్వాత కూడా మైనింగ్ చేశారన్న. కంటెంప్ట్ లో కూడా హైకోర్టు రిపోర్ట్లు పంపించమంటే డీడీ పంపిడు, రిటర్న్ మా మీద కేసులు. మా మైన్స్లో లక్ష యాభై వేలు, లక్ష నుంచి లక్ష యాభై వేలు టన్నులు జరిగింది. మినిమం ఐదు వందల యాభై నుంచి ఎనిమిది వందల కోట్లు దోపిడీ జరిగింది.
ఫోన్లో రెడీగా ఉన్నారు సార్ బద్రీనాథ్ గారు.
బద్రీనాథ్ గారు నమస్కారం. బద్రీనాథ్ గారు నమస్కారం, వినిపిస్తుందా?
వినిపిస్తుంది సార్. నమస్కారం సార్.
నమస్కారం బద్రీనాథ్ గారు. ఏంటి మీరు సిఐడి కంప్లైంట్ చేశారు, ఏంటి అసలు మీకు జరిగిన అన్యాయం ఏంటి, మీ మీద ఏ రకమైనటువంటి దోపిడీ జరిగింది ఏంటి?
సార్ మాకు ఇక్కడ సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో పొలం మాకు ల్యాండ్స్ ఉన్నాయి సార్. ఆ ల్యాండ్స్ లో ఈ ఈ మైనింగ్ అనేది ఉంది సార్ దాంట్లో. దాని మీద దీని మీద ఇక్కడ ఈ ప్రభుత్వ పెద్దలు వీళ్ళ అండలతో ఇక్కడ ఉండే ఈయన హోటల్ యజమాని ఈయన ఉన్నాడు సార్ ఇక్కడ కొడవలూరు ధనుంజయ రెడ్డి అని, బీఆర్ హోటల్ ఆయన, త్రీ స్టార్ హోటల్ అయింది. ఆయన ఆయన బిర్లో శ్రీకాంత్ ఆయన, మన ఎక్స్ మినిస్టర్ ఉన్నాడు కదా సార్ కారుమూరి నాగేశ్వరరావు,
కారుమూరి నాగేశ్వరరావు.
వాళ్ళ సొంత అల్లుడు సార్ సందీప్, వీళ్ళందరూ వీళ్ళు ఆదూరు చరణం వీళ్ళందరూ కలిసి దాన్ని మా దాంట్లో తవ్వేశారు సార్ బాగా.
ఓకే.
ఒక లక్ష యాభై వేల టన్నులు మా దాంట్లోనే తెచ్చేశారు సార్,
లక్ష యాభై వేల టన్నులు మీ దాంట్లో తవ్వారు.
మా దాంట్లోనే తవ్వారు సార్. ఓన్లీ జోగిపల్లి గ్రామం ఒకటే
వామ్మో.
దాంట్లోనే మా దీంట్లోనే మేము కోర్టుకు కూడా వెళ్ళాం సార్. కోర్టుకు అనేక సార్లు నాకు దాని ఒకటి మీద దాన్ని ఏం తవ్వకూడదు అని చెప్పి కోర్టు ఆర్డర్లు కూడా ఉన్నాయి సార్. ఆ ఆర్డర్లు కూడా లెక్క చేయలేదు సార్.
ఓకే.
దాని మీద కంటెంప్ట్ కూడా పోయాను సార్.
ఓ
కంటెంప్ట్ ఉండినా కానీ ఆగలేదు సార్.
ఓకే.
ఎలక్షన్ కోడ్ వచ్చింది అయితే ఇప్పుడైనా ఆగద్దంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా ఆగలేదు సార్.
ఓ
ఇదే విధంగా మా దాంట్లోనే మినిమం ముప్పై వేల నుంచి యాభై ఆరు వేల రూపాయలు అమ్మింది సార్ ఒక టన్ను.
టన్ను. ఓకే.
మొత్తం లెక్కేస్తే ఎనిమిది వందల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తారు సార్. ఈవెన్ మా ఒక్క దాంట్లోనే జోగిపల్లి విలేజ్ లోనే.
ఓ మీ దాంట్లో అంత జరిగింది. అంటే ఇది ఇప్పుడు మొత్తం సందీప్ కారుమూరి నాగేశ్వరరావు అల్లుడు సందీప్, అమర్నాథ్ రెడ్డి కానీ ఆ కంపెనీ,
వాళ్ళే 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 సార్, వాళ్ళే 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 వాళ్ళే
మరి దాంట్లో రూప్ కుమార్ కూడా ఉండాలంటున్నారు. ఏంటి మీరు రూప్ కుమార్ పేరు చెప్పట్లేదు బద్రీనాథ్ గారు?
సార్. ఆయనతో మనకి ఆయన ఉన్నాడనేది అయితే నాకైతే క్లారిటీ లేదు సార్.
ఓకే. అంటే ఇప్పుడు ఆయన అంటే ఓకే బద్రీనాథ్ గారు, అంటే మీరు తెలుగుదేశం పార్టీనా, వైఎస్ఆర్సీపీ పార్టీనా, లేకపోతే న్యూట్రలా, పార్టీలతో సంబంధం లేదా?
అంటే నా నాకు టచ్ లేదు సార్. సార్ నేను ప్రజెంట్ అయితే తెలుగుదేశం పార్టీ సార్.
అంటే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో రూప్ రూప్ కుమార్ గారు ఉన్నారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మారారు కాబట్టి వారి పేరు చెప్పలేదని అనుకోవాలా?
లేదు అలాగే సార్. ఆయన ఎవరో నాకు అసలు తెలియని కూడా తెలియదు సార్. ఏదన్నా ఇక్కడ టీవీలోనో నెల్లూరులోనో కనిపిస్తే తప్ప నాకు ఆయనకు అసలు పరిచయం లేదు.
ఓకే, పర్వాలేదు.
ఆయన ఎవరో నాకేం లేదు సార్.
అంటే ఇప్పుడే ఇప్పుడేం ఆయనేమి ఆయన కూడా వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటే అవన్నీ ఒప్పుకోను, కుదరదు, ఇవన్నీ తెలుగుదేశంలో కుదరదు అని చెప్తున్నాడు అంటలేండి. సరే, అట్లాగే అసలు ఏంటి దీంట్లో మాజీ మంత్రి అనిల్ పాత్ర ఏంటి? అసలు అనిల్ పాత్ర ఉందా లేదా ఏంటి?
అదే సార్, ఈరోజు నేను సిఐడి డిఎస్పీ గారిని కలిసి నేను ఇచ్చాను సార్.
ఇస్తే వాళ్ళు ఇది నిజానిజాలు నిగ్గు తేలుస్తాము తొందరలో అని చెప్పి ఇప్పుడు దాకా నన్ను ఆయన ఎంక్వైరీ చేశారు సార్ అన్ని విషయాల గురించి కూడా. అంటే వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్ లో వాళ్ళు అడిగారు సార్ నన్ను.
ఓకే
పూర్తి డీటెయిల్స్ నా దగ్గర ఉన్న కోర్టు కాపీలు కానీ నా దగ్గర నాకు నా నాలెడ్జ్ లో ఉండే విషయాలన్నీ ఆయనకి చెప్పాను సార్ నేను.
బద్రీనాథ్ గారు, వాస్తవాలు మీకు తెలుసు, వాస్తవాలు ప్రజలకి తెలుసు. అక్కడ నెల్లూరులో నేను అడిగిన క్వశ్చను, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్కి దీంతో సంబంధం ఉందా లేదా?
అవును సార్, అవును సార్. సార్ సార్ మీకు అన్నీ తెలుసు కదా సార్.
కాదు కాదు బద్రీనాథ్ గారు, నెల్లూరులో ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఏ పిట్టను అడిగినా, ఏ గోడను అడిగినా, లేకపోతే ఎవరిని అడిగినా చెబుతారు కదా. ఎందుకు దాంట్లో ముసుగులో గుద్దులాట యుద్ధానికి దిగారు, యుద్ధానికి దిగకూడదు, దిగిన తర్వాత ఏముంది దాంట్లో?
ఓకే ఓకే సార్, అవును సార్, అది నిజమే సార్, అది అన్నీ నిజమే. దాంట్లో మేము మిమ్మల్ని కాదని నేను చెప్పేది ఏముండదు సార్.
అదే అదే సరే అండి. ఇప్పుడు ఏంటి మరి మీ పోరాటం సిఐడి వరకేనా, సిబిఐ వరకు కూడా వెళ్తారా?
సిబిఐ వరకు కూడా వెళ్తాను సార్. నేను సెంట్రల్ గ్రీవెన్స్ కూడా పెట్టా, ఆ కాపీ మన సిఎస్ గారికి కూడా వచ్చింది.
ఓ వచ్చిందా? ఓకే.
సిఎస్ గారు కూడా సిఎస్ గారు నాకు లెటర్ పంపించారు. అది ఎప్పుడు పిలుస్తారో నాకైతే తెలియట్లేదు సార్.
బద్రీనాథ్ గారు ఒక మాట చెప్పండి, అసలు మీ దగ్గరే మీ జోగుపల్లి విలేజ్లోనే లక్షన్నర టన్నులు తవ్వారని అంటే ఇక ఓవరాల్గా మొత్తం మీ ప్రాంతంలో మీ నెల్లూరు జిల్లాలో అసలు ఎన్ని లక్షల టన్నులు తవ్వి ఉండొచ్చు, ఎంత వ్యాపారం జరిగి ఉండొచ్చు?
సార్ నిన్న నిన్న ఈనాడు పేపర్లో జిల్లా ఎడిషన్లో డీడీ డిప్యూటీ డైరెక్టరే ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది లక్షల టన్నులు దువ్వారు అని ఇచ్చాడు సార్.
ఓ అమ్మ, twenty eight lakhs tons.
sir అది కాదు సార్, యాభై లక్షల పైన యాభై అరవై లక్షలు తవ్వారు సార్
కాదండి, ఇప్పుడు బద్రీనాథ్ గారు అంటే నాకు తెలియక ఒకటి అంశం అడుగుతాను.
దీంట్లో. సార్
జనరల్గా ఇవన్నీ కూడా పర్మిషన్ ఉన్న క్వారీల్లో తవ్వుతారా, లేక పర్మిషన్ లేని క్వారీలో తవ్వుతారా, లేక ఎవరైనా ప్రైవేటు భూముల్లో తవ్వుతారా, లేక ఫారెస్ట్ భూముల్లో తవ్వుతారా? అసలు ఎట్లా జరిగింది ఇది మొత్తం ఈ స్కాము, ఈ మా మాఫియా?
సార్ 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 దీనికి పర్మిషన్ ఉందా లేదా, ఫారెస్టా, దేవ దేవాదాయ భూమి అవన్నీ అవసరం లేదు సార్.
ఓ ఓకే.
ఇక్కడ మినరల్ ఉందా లేదా. ఇంకోటి సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఉంది సార్ ఇదే సైదాపురం మండలంలో.
ఓ
ఆ టెంపుల్ మీద కూడా మన మీడియాలో కూడా దాన్ని పబ్లిష్ చేశారు సార్.
ఓకే.
ఆ కొండ మీద ఒక ఇదే కొడవలూరు ధనంజయ రెడ్డి దాని మీద కోర్టు హైకోర్టు ఎన్ఓసి తీసుకుంటే దాని మీద కోర్టుకు కూడా వెళ్ళాను సార్ నేను.
ఓకే.
కోర్టుకు వెళ్ళినా కానీ నాలుగో నెలలో ఇరవై రెండో సంవత్సరం నాలుగో నెలలో కోర్టు ఆర్డర్ స్టే ఇస్తే ఆరో నెలలో జీవో పాస్ చేశారు సార్.
ఓకే.
ఈరోజు ఆ కొండని పూర్తిగా తువ్వేశారు సార్.
అంచులకు దోవేస్తారు. దీని మీద ఆర్కాలజీ వాళ్ళు కూడా అబ్జెక్షన్ చెప్పారు సార్.
ఓకే
వాళ్ళు కలెక్టర్కి, ఆర్కాలజీ కమిషనర్కి, ఇక్కడ డిడి మైన్స్కి అందరికీ లెటర్ పెట్టారు సార్.
ఓకే ఓకే.
ఏం అసలు పట్టించుకొని కూడా లేదు సార్.
అంటే అసలు వ్యవస్థే లేదంటారు జనరల్గా. మీరు మరి కోర్టు కోర్టుకు వెళ్ళి బద్రీనాథ్ గారు మీరు పోరాడారు కదా, మీతో పాటు చాలామంది కూడా పాపం పోరాడి ఉంటారు.
అసలు వ్యవస్థ లేదు సార్.
మరి వాళ్ళకి బెదిరింపులు వచ్చినాయా? వాళ్ళకి ఏ ఒత్తిళ్ళు ఏమైనా వచ్చినాయా?
సార్ నా మీద నా మీద రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని చూశారు సార్.
ఓ రౌడీ షీటరు.
మా రౌడీ షీటర్ మా పిల్లల మీద ఆత్మకూరు డిఎస్పీ గారి దగ్గర కేసు పెట్టారు సార్. ఎస్పీ గారి దగ్గర పెట్టి అక్కడ మమ్మల్ని బెదిరించారు సార్.
ఓ ఓహో, ఎన్ని మీరు ఎన్ని దౌర్జన్యాలకు వెళ్ళారు, ఎంతమందిని తన్నారేంటి మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి?
నేను సార్ అదే నేను అడిగాను సార్, నా మీద ఏ కేసు ఉంటే నేను ఏ ఏం చేస్తుంటే నా మీద రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారని అడిగాను. అవి మాకు సంబంధం లేదు, ఎస్పీ గారి ఆఫీస్ నుంచి మాకు ఫోన్ వచ్చింది, మీరు ఫోటో వేసుకొని పోలీస్ స్టేషన్కి రండి.
ఓ మీరు గట్టిగా తుమ్మారని చెప్పని రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని ఉంటారు అయితే.
అంతే అంతే సార్.
ఓకే, మరి మీ పిల్లల మీద?
మా పిల్లల మీద అక్కడికి ఆ మైన్ దగ్గరికి వెళ్ళి ఫోటో వాళ్ళు పని చేస్తుంటే ఫోటో తీశారు సార్.
ఓ అందుకని పెట్టారా కేసు?
అందుకని ఫోటో తీసిన దానికి పెట్టారు సార్.
ఓకే సరే అయితే బద్రీనాథ్ గారు ఇంకొకసారి మనం ప్రశాంతంగా మాట్లాడదాం. ఈసారి మీరు ఖచ్చితంగా నెల్లూరులో జరిగిన మైనింగ్ మాఫియాలో ఉన్న వాస్తవాలన్నీ చెప్పేది, కొన్ని మీరు కొంచెం దాపెడుతున్నారు కొద్దిగా తగ్గించి, కానీ ఉన్నాయి మొత్తం చెప్పాలి మీరు ఈసారి.
సార్ అలాగే సార్, అలాగే సార్.
మంచిది బద్రీనాథ్ గారు, thank you అండి, thank you so much.
Okay okay sir. మొత్తం జిల్లా మొత్తం మీద ఎనిమిది వేల పది సార్ సార్ ఈ మొత్తం మీద కూడా పదివేల కోట్ల రూపాయల స్కామ్ సార్ ఇది నెల్లూరు జిల్లా మీద.
పదివేల కోట్లు
పదివేల కోట్లు only quartz
only cards.
quartz.
ఓ అమ్మ, ఇది మామూలు విషయం కాదు. సరే బద్రీనాథ్ గారు మీరు దీన్ని గట్టిగానే పట్టుకోండి, చాలామంది బయటకు వస్తారు.
Okay sir, okay sir. మీ మీకోసం
కానీ మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంటున్నారు కాబట్టి బద్రీనాథ్ గారు లాస్ట్ క్వశ్చను, ఇది మరి తెలుగుదేశం పార్టీలో దీన్ని కొనసాగించకుండా చూస్తారా?
సార్
ఇది కొనసాగించాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారంటున్నారు.
ఏది సార్ ఏది సార్ కొనసాగించేది?
ఈ విధానాన్ని, ఏది గతంలో జరిగిన విధానాన్ని కొనసాగించడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారంటున్నారు, దాన్ని మీరు అడ్డుకుంటారా? అట్లాంటివి జరగకుండా చూస్తారా? మీరు తెలుగుదేశం పార్టీ కాబట్టి అడుగుతున్నాను.
ఖచ్చితంగా అడ్డుకుంటాను సార్.
ఓకే రైట్, బలంగా చెప్పారు, మంచిది, సంతోషం బద్రీనాథ్ గారు, thank you.
Okay sir, okay sir, okay sir, thank you.